NSK PLUS సమర్పణ. గతంలో పెన్నా ప్రాజెక్టు బదులుగా నాగార్జున సాగర్ ప్రాజెక్టుని తెరమీదికి తెచ్చి కోస్తా అభివృద్ధికే మన నాయకులు పెద్దపీట వేశారు. అంతటితోనూ ఊరుకోక విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ రాయలసీమ ప్రాంత విద్యార్థులతో, ప్రజలతో కేకలు వేయించి రాయలసీమ విద్యార్థుల బలిదానాలతో విశాఖ ఉక్కును కోస్తాంధ్ర ప్రజలకే సాధించి పెట్టారు. ఇలా చెప్పుకుంటూ పోతే సమైక్యాంధ్రప్రదేశ్లో రాయలసీమ వాసులు ప్రతిసారి ఇలా మోసపోతూనే వస్తున్నారు. ఇది గత చరిత్ర అనుకుని వదిలేయడానికి వీలు లేదు. వర్తమానంలోనూ ఇదే చరిత్ర రిపీట్ అవుతోంది. రాయలసీమ ప్రాంతంలోని కరువు, దారిద్ర్యం రాయలసీమ ప్రాంత రాజకీయ నాయకులకు ఓ గొప్ప వరం. దాన్నే మెట్లుగా ఎంచి రాజకీయంగా ఎదిగి గొప్ప పదవులనే సాధించుకున్నారు, సాధించారు. ఇక మన రాయలసీమ ప్రాంత ఉద్యమాలు బాగా చతికిలబడ్డాయి. ఉద్యమ నేర్పుతో కర్నూలుకు కనీసం హైకోర్టును, కడపకు స్టీల్ ప్లాంట్ను సాధించుకోవడంలో సరి అయిన తెగువ చూపించడం లేదు. ఇంకా శ్రీబాగ్ ఒడంబడికలంటూ కప్పదాట్లు వేస్తున్నారు. ఈ నేపథ్యం నుండే కడప జిల్లా ఉక్కు హక్కును సాధించుకోవడానికి యువత, రచయితలు, మేధావులు, వామపక్షవాదులు, కార్మిక కర్షక నాయకులు, విద్యార్థి నాయకులు, ప్రజాసంఘ నాయకులు, రాజకీయ నాయకులు, సీమ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షించే వారందరూ ఓ వేదికగా ఏర్పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వేదిక ఏర్పాటుకై ప్రొద్దుటూరులో జిన్నా రోడ్డులోని ఎంపీజే కార్యాలయంలో ఎంపీజే సలీం, రాయలసీమ మహాసభ ఖలందర్ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. రాయలసీమ అభిమానులు, ఉద్యమకారులు, ప్రజాస్వామ్యవాదులందరికీ స్వాగతం పలికారు. ఈ రౌండ్ టేబుల్ విశేషాలను యూట్యూబ్ వీక్షకులు వీక్షించగలరు. కడప ఉక్కు హక్కుకై ఏర్పాటు చేయబడ్డ ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కన్వీనర్గా ఖలందర్ని, కో కన్వీనర్గా ఎంపీజే సలీంను సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సంస్థ పేరుని స్టీల్ ప్లాంట్ యునైటెడ్ ఫోరంగా పెట్టారు. కడప జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుండి, వివిధ సంఘాల నుండి వేర్వేరుగా కమిటీలను ఏర్పాటు చేసే దిశగా చర్చించారు. అందరినీ భాగస్వాములను చేసే ప్రణాళికను తయారు చేసుకున్నారు. ఇక కార్యాచరణ దిశగా ఈ సంస్థ అడుగులు పడనున్నాయి. కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణం ప్రారంభం నుండి అది పూర్తయ్యేంత వరకు ఈ స్టీల్ ప్లాంట్ యునైటెడ్ ఫోరం సీరియస్గా పనిచేయనుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో రాయలసీమ మహాసభ అధ్యక్షుడు ఖలందర్, ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం, లాయర్ జీలాన్, లాయర్ షఫీ అలీబేగ్, కాంగ్రెస్ నాయకులు నజీర్, ఎంపీజే పట్టణాధ్యక్షులు హుసేన్ బాషా, ఎంపీజే జిల్లా అధ్యక్షుడు జాకీర్ హుసేన్, ఐఓఎం పట్టణ కార్యదర్శి షఫీ, ఎస్ఐఓ పట్టణ అధ్యక్షులు ఆదిల్ తదితరులు పాల్గొన్నారు.
एक अच्छी चीज़ को लेकर यहाँ पर हम बैठे हुए हैं। इसको जो है स्टील प्लांट के ताल्लुक से जो है हमारे कड़पा ज़िला में जो है कायम किया जाए।
రాయలసీమ ప్రతి విషయంలో కూడా కోస్తా జిల్లాల ఆధిపత్యం కింద నలుగుతానే వస్తాం. మన ముఖ్యమంత్రులు అయినప్పటికీ కూడా ఇప్పటికీ మనం కనీసం కర్నూలు హైకోర్టు సాధించుకోవడానికి కూడా గట్టిగా ప్రయత్నం చేయాలి. స్టీల్ ప్లాంట్ గురించి అనేక సార్లు ఉద్యమాలు జరిగాయి. అడపాదడపా శ్రీబాగ్ ఒడంబడిక గురించి మన వాళ్ళు రాయలసీమ వాదులు మాట్లాడటం వింటా ఉంటాం. ఈ వాయిస్ ఒకటి సరిపోదని కొంత పెద్ద ఎత్తున ఉద్యమ స్థాయిలో దీన్ని మళ్ళీ ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతో ఈ చిన్న సమావేశం. మన కార్యాచరణ మనం ఎట్లా చేయాలనేది కూడా మనం చర్చించుకుంటాము. ముఖ్యంగా ఈ కడప జిల్లా స్టీల్ ప్లాంట్ అనగానే చాలామందికి కొంత నిరాశావాదం, అది వస్తాదా రాదా అనేది. అనేక మార్లు శంకుస్థాపనలు జరిగినాయి. అయితే మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఈ స్టీల్ ప్లాంట్ గురించి పెద్ద ఎత్తున ఇంతకుముందు టీడీపీ పార్టీ కూడా నిరాహార దీక్షలు చేసి ఆమరణ నిరాహార దీక్షలు కూడా కూర్చుని ఉన్నారు కడపలో. ఆ పార్టీ మేనిఫెస్టోలో మాత్రం కడప స్టీల్ ప్లాంట్ కనబడదు.
सब्जेक्ट अच्छा है। ये सब्जेक्ट में कलंदर ऑलरेडी उनको निकला सुनी जो प्रवीण के साथ में तो सुनी मालूम, वो कहीं पेंडिंग पड़ता है करने का भी उसे मालूम है। तो हिम्मत कर जो उठाता है वो शायद रकम से अच्छा बोला। एक महीना हुआ है गवर्नमेंट आको, ये गवर्नमेंट मैनिफेस्टो में ऑलरेडी उक्कु परिश्रम है। चंद्रबाबू अब मोदी को, इससे पहले मोदी नहीं है, वो चंद्रबाबू के तल्ले मोदी है। वो पहले चंद्रबाबू जा गया तो अपॉइंटमेंट पूछा तो भी दिया ना। वैसा सुनो, अब चंद्रबाबू के हाथ में ये विपक्ष थोड़े पार्टियां के बीच में उनके बात सुनने का हालत में आ गया। कल 13 इलेक्शन चले तो 13 एमएलए इलेक्शन, 13 इलेक्शन स्वीप हो गया ना पब्लिक में। उसको ये बात हमें हमना को होना करने का चंद्रबाबू तक लेके जाने वास्ते हमें कोशिश करना। वो करे तो उनका चंद्रबाबू हमने क्या बोलता कि क्या ले आता कि उसे मालूम होता। जब उन हाथ को ले गया तो वो काम हुआ था। उसके बाद से चंद्रबाबू परसों क्या करा तो 45 मिनट्स मोदी से बात कर गए। 45 मिनट्स में 1 लाख करोड़ हमारे डेवलपमेंट को जाओ तो पूछ गया। न्यूज़ के बारे में बोलता हूँ मैं क्या उसके बीच में नहीं वहाँ।
कुछ का कहीं उसमें उक्कु परिश्रम भी है लाख करोड़ में, अमरावती है, ऐसे थोड़े जो है। హైకోర్టు కైకు गया का वो हाईकोर्ट उद्यान राजकीय वो जगन कोसा डाइवर्ट करने के वास्ते ఇక్కడ హైకోర్టు పెట్టాం, ఆడ వైజాగ్లో ఒక రాజధాని కట్టిస్తాం, మూడు రాజధానులు కట్టిస్తాం. ये बुलियाना अर्धो उसके उदाहरण की तरह बुलियाना अर्धो वैसा डाइवर्ट करता गया बंदी उसे करने का इरादा नहीं। लेकिन अब आया सुनो क्या तो भी पैसे कमा को वो पैसे पब्लिक के वास्ते खर्चा करने के वास्ते ट्राई करने वाला आपका सीएम। जब का सीएम हो डेली महीने महीने को उधार कौन देता, वो उधार लेकर ना उनको बांटना चिल्लर चिल्लर तक चिल्लर चिल्लर। सो हमें ये काम अच्छा काम हो, 1 लाख अपने नौकरी आती, लाख अपने अच्छा जीती, लाख अपने का तो लाख अपने नहीं हो, लाख फैमिली है, एक अपनी के फैमिली समझ लो, 1 लाख अपने वहाँ एम्प्लॉयज के नाम काम करे तो लाख फैमिली अच्छा बढ़ती। उसकी वजह से कोशिश करने में।
జస్టిస్ పట్టణ అధ్యక్షుడిని. ఈ స్టీల్ ప్లాంట్ సాధన కొరకు రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైనటువంటి వారందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మన కడప జిల్లాలో కంపల్సరిగా ఇక్కడ స్టీల్ ప్లాంట్ అవసరం. ఈ రాయలసీమ రాయలసీమ అని అంటున్నారు కానీ కాదు, ఇది ఇప్పుడు ఒకప్పుడు రాయలసీమ, ఇప్పుడు రాయలసీమ. ఇక్కడ నిరుద్యోగుల కొరకు స్టీల్ ప్లాంట్లు అవసరం. ఈ ప్రజా సంఘాలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా కలుపుకొని ఎవరైనా ఫైనాన్స్ పరంగా మనం ఏదైనా ధర్నాలు కానీ ర్యాలీలు కానీ చేయాలన్నా ఏ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకున్నా కానీ ఫైనాన్స్ ఇచ్చే వారితో కన్సల్ట్ అయ్యి వారితో కూడా మాట్లాడి ఫైనాన్స్ సేకరించి విద్యార్థులను వాళ్ళకు మోటివేషన్ చేసి మీ భవిష్యత్తు కూడా బాగా బాగుపడుతుంది, ఏమి మీరు కూడా సహకరించండి అని వారితో కూడా మాట్లాడి మనము చిన్నగా ప్రోగ్రాము శాంతి ర్యాలీలు కానీ ధర్నాలు కానీ ఏవైనా ఈ విధంగా చేస్తే ప్రజలు గుర్తింపు వస్తుంది. ఫలానా వారు ఈ పని చేస్తున్నారు, ఇది మంచి పని, మనం కూడా సహకరిస్తామనే విధంగా వారు ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది.
Zakir Hussain MPJ district president हूँ। ये स्टील फैक्ट्री के बारे में जो मीटिंग है, ये अच्छी शुरुआत है। ये फैक्ट्री को सबकी ज़रूरत है। हमें इसको ख़ास करके यूनिवर्सिटीज़, कॉलेजेस के पास ले जाकर स्टूडेंटों को उनके माइंड में बिठाना, क्योंकि बहुत सारे स्टूडेंट डिग्रियाँ में लेक्चर निकल को बाहर निकलती हैं, लेकिन उनके पास नौकरियाँ नहीं है। इस वास्ते मेन स्टूडेंट को ना को ज़्यादा दिमाग में यूनिवर्सिटियाँ में, कॉलेज में, बहुत सारे कॉलेज में पढ़ते हैं, बहुत सारे कॉलेज चलती हैं, बहुत सारे नौजवान जॉबलेस है, उनको हमें इसके बारे में एक अवगाहना दिलेगा। छोटा हमारे गाँव में जो नया डीमार्ट पड़ा, डीमार्ट पड़ने से कितने आदमी नौकरियां हैं, उसकी वजह से कितने खानदान चलते हैं। वैसे एक फैक्ट्री पड़ी तो सार बोले सका 1 लाख आदमी अगर जॉब करे तो वो जॉब से कई फिर उससे रिलेशन और बहुत सारे रिलेटिव जॉब से निकलते हैं। जैसे लुलु भी हैदराबाद में लुलु सुपर मार्केट पड़ा है, वो एक्चुअल से हमारे आंध्रा में आना था बिठा था, वो भी आंध्रा की वजह से वहाँ पर हमारे गवर्नमेंट की वो फेल का ये है, उसका नतीजा है, नाकामी का नतीजा है कि वो तेलंगाना स्टेट में चले गया। वहाँ जाने की वजह से वहाँ पर लुलु अब कैसे चलता है सक्सेस, उसकी वजह से कितने नौकरियां आती हैं, कैसे बिजनेस रनिंग होता। वैसे ही अगर ये फैक्ट्री, स्टील फैक्ट्री हमारे डिस्ट्रिक्ट में आ गई है तो बहुत सारे नौजवानों को, बहुत सारे खानदानों को, फैमिलियों को इससे सपोर्ट मिलता और बहुत सारी चीज़ें हमारे जिला भी, ये डिस्ट्रिक्ट भी डेवलप होता, टूरिज्म भी बढ़ता, यहाँ पर बिजनेस भी बढ़ता, यहाँ पर हर चीज़ का बहुत सारे डेवलपमेंट होता और बहुत सारी चीज़ें आने जाने का और बहुत सारे आदमी को गरीबी हटाती। मेन पॉवर्टी जो हमारा अहम जो मकसद है, हमारे इंसानियत के बीच में, हमारे आदमी के बीच में गरीबी को खत्म करना। आज दुनिया में आजकल मंग लेने वाले, मंगाने वाले बल्ला के हो गए, खाली गवर्नमेंट के राशन कार्ड को जीने वाले, रेशन को जीने वाले, पेंशन को जीने वाले, नहीं तो उनके पथकाल के ऊपर आस कर को जीने वाले बहुत सारे हैं, लेकिन खास मेहनत कर को जीने वाले आदमी बहुत कम है। मेहनत से जिंदगी गुजारना चाहते नहीं आदमी, ज्यादातर आदमी पथकमा क्या तो पैसे, फ्री पैसे आ जाना, फ्री पैसे आना, ये सोच को जीने वाले बहुत सारे हैं। हमें ये फैक्ट्री के बारे में मेन पब्लिक में भी अगर इस पर अवगाहना, उनको एहसास दिलाना, इसका ये आई तो हमना कितने नौकरियां मिलती हैं, हमना कैसा इससे फायदा होता, इससे हमारी कितनी जरूरतें पूरी होती हैं, हमें कितने आदमी आराम से जी सकते हैं, हमारे बच्चों के स्कूल, हमारे बच्चों के पढ़ाया, हॉस्पिटल, और ये फैक्ट्री प्रदेश को क्या तो इसकी वजह से क्या तो क्या बोलते हैं उसे, वातावरण, इसका जो क्लाइमेट है उसकी वजह से क्या तो नुकसान होता क्या, अड़ोस पड़ोस में क्या तो जंगलों में क्या तो मार आता क्या, ये तमाम चीज़ें भी हमें इसके बारे में गौर फिक्र कर को इससे क्या फायदा होता, क्या नुकसान होता, इसका फायदा कितने जनों को होता, इसे ये नहीं तो नुकसान कितना होता, इसके बारे में जरा हमें कैलकुलेशन कर ले को मीटिंग बड़े आदमी से और जैसे एक्सपीरियंस आदमी से, तजुर्बेकार आदमी से इसके पीछे में इनके पीछे मीटिंग कर को और मशवरा कर को इसे और ऊंचे पैमाने पर इसे बढ़ाने की हमें कोशिश करते हैं।
సార్ చెప్పినట్టు ఏదో నుంచి ఏదో ఒకటి స్టీల్ ఫ్యాక్టరీ కోసం పోరాడే మధ్య మొన్న కూడా ప్రజలు ప్రెస్ అడిగితే ఏమన్నా చూశారు, మేము అడుగుదామని చెప్పినారు. నేనేమన్నానంటే ఆ నోటి నుంచి వచ్చింది కాబట్టి, వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి మా కలందర్ సారు కొంతమందితో కలిస్తే, మేమంటే కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి రాలేదు, ఏం టైం తీసుకున్నాం కాబట్టి కొంతమంది కలిసి ఆయన ద్వారా కూడా సాయం అడిగి మేము ఏదో పాత్ర ఎప్పుడో ఒక రోజు, వారానికో 10 రోజులకో ఏదో ఒక రూపంలో ఉద్యమాలు చేస్తానే మనకు ప్రభుత్వానికి తెలియపరచాలి. ఈ ఉక్కు కర్మాగారం ఫ్యాక్టరీ కావాలంటే కేంద్ర అనుమతులు కావాలి, సేల్ ఫ్యాక్టరీ సేల్ ఆధ్వర్యంలో కావాలి. ఇవన్నీ 15 ఏళ్ళ నుంచి మోసాలు చేస్తా పోతున్నారు. 10 ఏళ్ళు దాటిపోయింది. మన కొత్త ప్రభుత్వము 1 మంత్ అయింది మేము అంటున్నారు. మేము కాపాడుతామంటున్నారు. స్టీల్ ఉక్కు ఫ్యాక్టరీ కూడా ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతామంటున్నారు. అది కూడా క్లారిటీ లేదు. ఏదో పథకాలు కూడా చెప్పినారు, అది కూడా క్లారిటీ లేదు. టైం పడుతుంది. అయినా కానీ మా వంతు మేము స్టీల్ ఫ్యాక్టరీ కోసం యాన్నో ఒక పత్రికల ద్వారా కానీ మీడియా ద్వారా కానీ ఏదో చిన్న చిన్న సభలో సమావేశంలో వీలైతే ధర్నాల వరకు కలెక్టర్ ఆఫీస్ వరకు ధర్నాలు చేస్తే ఓన్లీ మనం ప్రొద్దుటూరులో ఎంఆర్ ఆఫీసు, ప్రొద్దుటూరులో ఈయన లేకుండా జిల్లా వేడిగా 7 నియోజకవర్గాలు ఉంటాయి. 7 నియోజకవర్గాలు 8 నియోజకవర్గాలు కలుపుకొని జిల్లాలో 15, 20 మంది 50 మంది వచ్చినా కానీ ఒక 300-400 జనాలు అవుతారు.
अब हम लोग सभी अच्छे अच्छे पॉइंट बोले थे, इसमें तो मुझे एक 5 पॉइंट्स एक नोट कर लेना तो समझता हूँ। मेन एक स्ट्रक्चर, एक तो फर्स्ट मेन स्ट्रक्चर है तो सो भी इजी हो जाता। एक स्ट्रक्चर के लिए फर्स्ट हमें प्लान कर लेना है। तो सेकंड चीज आपको भाई बोलना तो पैसों का एक प्रॉब्लमेटिक प्रॉब्लम, इसके वास्ते हमें आपको सबके पास जाकर डोनेशन पूछना इसी का ना बेटर है। ये जो उसके पास जाको या पूछने सका एक हर एक आदमी जितना है हमारे डिस्ट्रिक्ट लेवल में तकरीबन कितना नहीं होती है 5 लाख पॉपुलेशन होगा। 5 लाख में करीबन 2 लाख मेंबर्स एम्प्लॉयज की स्टूडेंट्स की कौन होता है। मिनिमम एक आदमी के पास एक 5 to 10 rupees ले ले तो भी उनके पास एक स्लिप के नाम देखो हमें उनके पास उन्हें एक रिस्पॉन्सिबिलिटी सिटीजन का नाम उन्होंने भी इसके अंदर ये तो उन्हें पूछ सकते हैं एक बार, उनको भी एक राइट होता पूछने के लिए, उन्हें शामिल करना होता। जो जो हमें इनके पास कलेक्शन करते हैं वो सब भी ले लेके जाके वो लीडर्स के पास लोग इतने जो लोग इतने पास इसके इंटरेस्ट से पार्टिसिपेट करके अमाउंट भी दे रहे हैं, उनको सब शामिल कर रहे हैं, उनको बताए तो उनको भी एक प्रोपागेंडा का नाम बता सकते हैं। और एक जो अहम चीज़ आकर हम चार लोग की नहीं नहीं तो ज़्यादा लोग को पार्टिसिपेट करने के लिए स्टूडेंट्स को इस्तेमाल कर लेने का एक कोशिश करिए। तो गलत इस्तेमाल से नहीं सका वो लोग को यूजफुल है ना तो हमें यूज़ कर लेना, मिसयूज मत करना है। ये पॉलिटिकल का नहीं सका मामूली सब लोग के लिए होना से वो हिसाब से देख लेना, पॉलिटिकल का हिसाब से नहीं देखना। जब स्टूडेंट्स इंटरफेयर होता ऑटोमेटिक से वो प्रोग्राम बहुत सक्सेस होगा। जब स्टूडेंट्स इंटरफेयर होते हैं सभी पॉलिटिशियंस एंटर हो जाते हैं, क्या तो उनको यूज होता। जब तब स्टूडेंट्स एंट्री होती है पॉलिटिकल से मिसयूज नहीं सका उसको बचाने के लिए एक उसमें एक मेंबर्स की डाल को एक कैसा एक महम लकड़ी के कमेटी डाल लेकर उनको कैसा ये फॉरवर्ड कर लेना वो देख लेना, मैं देख लेना। क्या तो एक हमें ये गलत इस्तेमाल होगा तो ये सबको ऊपर बैड नेम आ जाएगा। कमेटी में कितने मेंबर्स पार्टिसिपेटिंग कितने मेंबर्स वो एक देख लीजिए। 4 माह आके अब बीजेपी अब प्रेजेंट गवर्नमेंट फॉर्म करते है, अपोजिशन में कांग्रेस वाले लोग भी है। आने वाले फ्यूचर में अब 1 साल को 2 साल को 3 साल को ये चेंज हो सकती भी गवर्नमेंट हवा है प्रेजेंट सिचुएशन देखे तो सेंट्रल में भी। इसके लिए हमें क्या करना है तो बैलेंस कर लेते जाना है दो लोग पार्टीज को भी। वो एक अहम चीज़ एक बार सोच लीजिए।
ये मेरे जो अहम चीज़ मेरे समझ में आया सो तुमसे जो आप सामने रखना। एक बार आप लोग बहुत समझ के।
ఈరోజు కడప ఉక్కు ఫ్యాక్టరీ కోసం తొలి సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి ప్రజా సంఘాలు మరియు పొలిటికల్ లీడర్స్ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. న్యాయవాదులకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇది కడప స్టీల్ ప్లాంట్ ఎందుకు సాధించుకోవాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అవసరం కూడా. కడప స్టీల్ ప్లాంట్ ఇప్పుడు ఉద్యమం కాదు, తొలి సమావేశం కాదు. ఈ కడప స్టీల్ ప్లాంట్ శంకుస్థాపన, మొదటి శంకుస్థాపన వచ్చి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రాహ్మణి స్టీల్ పేరుతో 2007లోనే ప్రారంభించారు. ఆయన శంకుస్థాపన చేశారు. ఆయన శంకుస్థాపన చేసే ఒక 3 ఏళ్లలో మనకు అందుబాటులోకి వస్తుందని చెప్పారు. కానీ దురదృష్టవశాత్తు రాయలసీమ మరియు కడప వాసుల యొక్క దురదృష్టం ఏంటంటే ఆయన 2009లోనే చనిపోయారు. కాబట్టి ఆ యొక్క స్టీల్ ప్లాంట్ వెనకబడిపోవడము, ఆ స్టీల్ ప్లాంట్ యొక్క సామాగ్రిని అంతా కర్ణాటకకు తరలించడము, ఈ విధంగా జరిగిపోయింది. దాని తర్వాత వచ్చినటువంటి సీఎంలు మిగతా రోశయ్య కానీ కిరణ్ కుమార్ రెడ్డి కానీ ఆ స్టీల్ ప్లాంట్ పైన ఫోకస్ చేయకుండా దాన్ని ఖాళీ చేసేటట్టుగా ఉత్తర్వులు ఇచ్చి దాన్ని ఖాళీ చేపించారు. దాని తర్వాత 2014లో మళ్ళా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు 2018లో ఆయన ఒక సంవత్సరంలో దిగిపోతా అనగా ఆయన 2018 డిసెంబర్లో మళ్ళీ స్టీల్ ప్లాంట్కు శంకుస్థాపన చేయడం జరిగింది. అంటే దాదాపు 11 ఏళ్ల పాటు గ్యాప్ వచ్చింది స్టీల్ ప్లాంట్. 11 ఏళ్ల పాటు గ్యాప్ వచ్చిన తర్వాత ఆ స్టీల్ ప్లాంట్ మళ్ళీ శంకుస్థాపన అనేది చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు. సరే, ఆ శంకుస్థాపన ఆయన మళ్ళీ వచ్చింటే చేస్తారో లేదో తెలియదు, కానీ ఆయన అయితే శంకుస్థాపన చేయడం జరిగింది. సరే, ఆ శంకుస్థాపన చేసిన తర్వాత ఆయన దురదృష్టవశాత్తు ఆయన ఒకటి దిగిపోవడం జరిగింది. 2019 అదే సంవత్సరం డిటో 2018 డిసెంబర్లో ఆయన శంకుస్థాపన చేస్తే ఈయన జగన్మోహన్ రెడ్డి 2019లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 నెలలకే 2019లో అదే మాసంలో డిసెంబర్లో ఆయన మళ్ళీ శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన అదే ప్రాంతంలో లేకుండా ఆ ప్రాంతము ఏకపక్షంగా జరిగింది కాబట్టి స్థలం కేటాయించిన భూములు ఆదినాటికి సంబంధించిన భూములు అన్ని అని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి అక్కడి నుంచి తీసుకొని పోయి ఆయన మళ్ళా సునపరాలపల్లి దగ్గర వేయడం జరిగింది శంకుస్థాపన. సరే, 2019లో ఆయన శంకుస్థాపన చేసిన తర్వాత, శంకుస్థాపన చేసిన తర్వాత ఏం చేయాలో దాన్ని ఇంకా కంటిన్యూ చేసుకుంటా ఆ యొక్క స్టీల్ ప్లాంట్ సాధించాల్సిన అవసరం ఉంది. కానీ ఆయన మళ్ళీ దాన్ని నిర్లక్ష్యం చేసి మళ్ళా కొత్తగా ముందు ఎన్డీఏ సంస్థ అనే సంస్థను ఆయన అప్పగించినారు. మళ్ళా 2023లో JSW అంటే జిందాల్ వాళ్ళకు అప్పగిస్తూ మళ్ళా దాన్ని రెండోసారి శంకుస్థాపన, అంటే ఈ పాటికి దాదాపు 4 సార్లు శంకుస్థాపనకి స్టీల్ ప్లాంట్ కొరిగిపోయింది. కానీ ప్రారంభానికి నోచుకోలేదు. మా దరిద్రం, ప్రారంభానికి నోచుకోలేదు. ఎవరైనా ఒక ఇల్లు కట్టాలంటే ఒకసారి శంకుస్థాపన చేస్తారు, రెండోసారి ప్రారంభం చేస్తారు. అలా కాకుండా కడప స్టీల్ ప్లాంట్ దరిద్రం శని అంటారో లేదు ప్రజల కడప యొక్క దురదృష్టం ఏమో కానీ ఈ స్టీల్ ప్లాంట్ వచ్చిన రాజకీయ నాయకులు ఎవరైనా కానీ సీఎంలు సొంత రాయలసీమకు సంబంధించిన సీఎంలే ముగ్గురు పేరు ప్రఖ్యాతులు వారికి వస్తాయనో లేదు ఈ ప్రాంతం డెవలప్ కాకూడదనో ఏ విధంగా వాళ్ళు తలుచుకున్నారో తెలియదు. కానీ ఇప్పటికు చేసినటువంటి 3 సీఎంలు రాయలసీమకు సంబంధించిన సీఎంలే. కానీ 2023 తర్వాత శంకుస్థాపన చేసి జిందాల్కు అప్పగించిన తర్వాత ప్రభుత్వ పరంగా ఆ సంస్థకు 3005 ఎకరాలు అక్కడ ఉండే కొండ ప్రాంతాన్నంతా ఆ సున్నప్రాలు ప్రభుత్వానికి సంబంధించిన భూములన్నీ 3005 ఎకరాల స్థలాన్ని ఆ జిందాల్ సంస్థకు అప్పగించి ఈ ప్లాంట్ ఇక మీదట నిర్లక్ష్యం కాకుండా ఏమాత్రం నిర్లక్ష్యం వహించకుండా 3 ఏళ్లలో దీన్ని పూర్తి చేసి తీరుతామని చెప్పారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. అదే సంవత్సరము ఆర్థిక బడ్జెట్ ఇచ్చేటప్పుడు దానికి సంబంధించిన 8,800 కోట్ల రూపాయలు బడ్జెట్లో శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసి దాన్ని ఒక 700 కోట్లు ప్రహరీ గోడకు మౌలిక వసతులు అని కేటాయించడం జరిగింది. మొదటి విడతగా 3,500 కోట్లతో తొలి విడత దాన్ని ప్రారంభించడానికి కూడా సిద్ధం అని ప్రతిపాదన పెట్టడం జరిగింది. కానీ ఆ 700 కోట్లు విడుదల అయ్యాయా లేదా అనేది కూడా తెలియదు. దానికి మౌలిక వసతులు చేశారా అనేది కూడా లేదు. అయితే ఈ విధంగా వాళ్ళు ఆ శంకుస్థాపన 8,500 కోట్లు శాంక్షన్ చేసి దాని వెనుక ఒక సంకల్పం వాళ్ళు ఇంకా మంచి పెట్టుకుని ఆ 8,500 కోట్లు కనీసం 3,500 కోట్లు ఇంకా శాంక్షన్ రిలీజ్ చేసింటే ఈ పాటికి కనీసం 25% అయినా స్టీల్ ప్లాంట్ మనకు అందుబాటులోకి వచ్చి ఉండేది. కానీ ఆ విధంగా చేయలేదు. ఎందుకంటే వాళ్ళ సంకల్పం లేదనుకుంటా నేను. చేయడం దురదృష్టం వాళ్ళది, వాళ్ళ దృష్టిలో ఏముందో కానీ తెలియదు. ప్రజలకు మభ్య పెట్టాలని చేస్తున్నారా, లేదు ప్రజలకు సేవ చేయాలా, లేదు రాయలసీమ ప్రాంతం బాగుపడాలని చేస్తారా అనేది కూడా తెలియడం లేదు. ఈ విధంగా వాళ్ళు చేసి ఈ ఉత్పత్తిని సంవత్సరానికి 3 టన్నుల ఉత్పత్తిని మనము అందుబాటులోకి తెస్తామని చెప్పారు. అంటే 1,00,000 టన్నులు ఒక సంవత్సరంలో ఉత్పత్తి చేస్తామని కూడా చెప్పారు. దీని స్టీల్ ప్లాంట్ కనుక నిర్మాణం అయితే దాదాపు ప్రత్యక్షంగా 10,000 మందికి ఉద్యోగాలు, పరోక్షంగా 15,000 మంది ఉద్యోగాలు లభిస్తాయి. ఈ 25,000 మంది ఉద్యోగాలకు దాదాపు అన్న జిల్లాలో చెప్పినట్టు 1,00,000 కుటుంబాలకు ఇవి బాగుపడేది, ఉపయోగపడేది. కానీ ఆ విధంగా జరగలేదు. కాబట్టి ఈ స్టీల్ ప్లాంట్ కొరకు చాలా సంస్థలు ధర్నాలు చేశాయి, కొన్ని పార్టీలు చేశాయి. కానీ దానికి సరైన న్యాయం చేయలేకపోయారు, దాన్ని కంటిన్యూ చేయలేకపోయారు. కాబట్టి ఎప్పుడైతే సీఎం చంద్రబాబు చేశారు కాబట్టి 2018లో ఇప్పుడు మళ్ళీ దాన్ని శంకుస్థాపన కాకుండా ఏదైతే శంకుస్థాపన అయిందో ఇక మీద దాన్ని ఎక్కడి వరకు పని జరిగిందో ఆ పనిని మీరు పునఃప్రారంభించాలని ఆయన దగ్గరికి డిమాండ్ పెట్టవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా నజీరన్న చెప్పినట్టు మన ఎంపీ, బీజేపీ ఎంపీ రమేష్ నాయుడు కూడా 2018లో ఆయన సీఎం వెంటబడి శంకుస్థాపన ముందు ఉండారు. మీరు ఒకవేళ గూగుల్ సెర్చ్ చేసి చూస్తే శంకుస్థాపనలో ఆయన రమేష్ నాయుడు ముందు ఉండారు, అన్ని ఫోటోలు మీరు ఆయన ఉండారు, ఆ నిరాహార దీక్ష కూడా చేసి ఉండారు.
నిరాదీక్ష
ఆయన శంకుస్థాపన ఉన్నారు కాబట్టి ఆ ఫోటోలతో సహా ఆయన కూడా కృషి చేస్తామన్నారు, సాధిస్తామన్నారు, కృషి చేస్తా. అందువల్ల కృషితో సహా సాధించాలనే డిమాండ్ ప్రొద్దుటూరు పరంగా కాకుండా కడప జిల్లా పరంగా ఒకవేళ మనము ఉద్యమం ఉధృతం దాల్చి ఆ యొక్క స్టూడెంట్ పరంగా తీసుకొని ప్రతి కాలేజీలో ఈ కాలేజీలకు ఆల్రెడీ అవగాహన ఉంది, ఉద్యోగాలు నిరుద్యోగం అనేది చాలా ఉంది. మీరు చూశారు, బీటెక్ చదివిన పిల్లలు చాలా మంది ఖాళీ ఉన్నారు, ఉద్యోగాలు లేవు, ఉండే ఉద్యోగాలు కూడా పోతున్నాయి. చదువుకున్న పిల్లలు ఉన్నారు. మళ్ళీ వచ్చే సంవత్సరం, ఈ సంవత్సరము పూర్తి అయిన డిగ్రీ కింద ఖాళీ, అతనికి ఉద్యోగం లేదు. అలాంటప్పుడు రాయలసీమకు సంబంధించి కడప జిల్లాకు సంబంధించిన ఉద్యోగాలు రావాలంటే ఈ స్టీల్ ప్లాంట్ సాధించి తీరవలసిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి మనము ఈ తొలి సమావేశమే కాబట్టి ఉండవచ్చు, ఇది మన నలుగురితోనే అవుతుందా అని, కానీ మనము అధైర్యపడకూడదు. ఏదైనా కానీ ముందు ఒకరిద్దరితోనే స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత ఆ యొక్క ఉద్యమం ఉధృతం దాలుస్తుంది, దాన్ని సాధిస్తున్నాం. ఎందుకు ఇప్పుడే మనము ఈ ఉద్యమాన్ని మొదట్లోనే దీన్ని యొక్క అగ్ని రాదర్జున్నామంటే, ఇప్పుడు స్టార్ట్ చేస్తే వచ్చే 5 సంవత్సరాల లోపు 2029 కల్లా చంద్రబాబు నాయుడు గారు ఉన్న పదవిలోనే పూర్తి చేయాలనే మన యొక్క ప్రస్తావనతో ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినాం. ఒకవేళ మనం నెగ్లెక్ట్ చేసి సంవత్సరం 2 సంవత్సరాలు గడిచని ప్రభుత్వంలో కూర్చొని ఏం చేస్తారు ఏమో అని చూస్తే అతను మనం దాని తర్వాత చూసుకున్న తర్వాత చూస్తాం చూస్తాం అనొక సంవత్సరం మళ్ళా దిగిపోయేటప్పుడు దురదృష్టవశాత్తు 2028 మళ్ళా శంకుస్థాపనకే పరిమితం అయితే మాత్రము మనం ఇలాగే ఉంటుంది. కావున ఇప్పుడు దాదాపు 17 సంవత్సరాలు అయింది ఈ స్టీల్ ప్లాంట్ కోసం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వం ఒక పరంగా చూస్తా అంటే ఆ యొక్క విశాఖ ఉక్కునే ప్రైవేటు పరం అవుతుందా అన్నట్టే సందేహాలు కూడా రేకిస్తున్నారు. ఇప్పుడు కొత్త స్టీల్ ప్లాంట్కి అనుమతులు వస్తాయా అనేది కూడా రెండో ప్రశ్న ఉంది. కావున ఏదైతే అడగనిది అమ్మాయిని పెట్టదంటారు. అందువల్ల ప్రజానాయకుడు కూడా ఏం చేస్తారంటే ప్రజలు అడగలేదు కదా, దానిపైన మనం ముందుకు ఎందుకు వెళ్ళాలా అనే ఆలోచనలు కూడా ఉండాలి వాళ్ళు. అందువల్ల వాళ్ళ ఆలోచన ప్రైవేటీ పరం చేసే ఉద్దేశం ఉన్నా కానీ దాన్ని మనం ప్రైవేటు పరం అవ్వకుండా ప్రభుత్వమే దాన్ని ఏ విధంగా అయితే ఇప్పుడు వరకు నిర్వహిస్తుందో అదే విధంగా నిర్వహించి విశాఖ స్టీల్ ప్లాంట్ను ఎప్పుడైతే అది ప్రభుత్వ పరంగానే నడిస్తే కడప ఉక్కు కూడా దాన్ని బలం చేకూరుస్తారు. ఒకవేళ అది ప్రైవేట్ అయిందంటే ఇక్కడ మనము ఆశలు కోల్పోవాల్సి వస్తుంది కడప ఉక్కు కోసం. అందువల్ల అది ప్రైవేటు పరం కాకుండా ఇక్కడ ఇది సాధించుకుంటూ ముందుకు వెళ్లాల్సిన అవసరం ఇప్పుడు ఎంతైనా ఉంది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. అందువల్ల ఈ కమిటీగా ఒక కమిటీగా ఏర్పడి ఈ కమిటీ పేరు ఒక కమిటీ పేరు కూడా మనం గుర్తించి మీ సలహాల ద్వారా ఇక మీదట మనకు తెలుసు కొన్ని రాజకీయ నాయకులు ముందుకు వచ్చే వాళ్ళు ఉన్నారు, ప్రజా సంఘాలు ఉన్నారు, స్టూడెంట్స్ నాయకులు ఉన్నారు. ఈ విధంగా తలా ఒక చేయి వేస్తే అవుతుంది పని, అయ్యేది కాదు అనేది లేదు. ఏదైనా సాధిస్తామంటేనే సాధించగలం. మనతో ఏమవుతుంది అంటే ఏం కాదు, నిర్లక్ష్యం వహిస్తే మాత్రం మనం ఏది సాధించలేం. సాధించాలనే ధీమా సంకల్పం మనలో నాటుకుంటే ఆ పనిని ఏదైనా సాధించగలి తీరుతాం. మనిషి అనేది సాధించలేనిది ఏదీ లేదు ప్రపంచంలో. మనిషి సాధించలేదు అనేది ఏదీ లేదు. ప్రతి వస్తువు ప్రతి పని చేయగల సమర్థుడు ఎవరు అంటే మనిషి మాత్రమే. అందువల్ల మనుషులు ఎవరైతే ముందుకొచ్చి ఈ సంస్థను నడిపించి ఈ యొక్క స్టీల్ ప్లాంట్ సాధించి మన యొక్క పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వాళ్ళ ఉద్యోగాల కోసం ఇప్పుడు మనము ఒకవేళ ఫైట్ చేస్తే మనకు వస్తున్నాయా ఉద్యోగాలు అంటే రాకపోయినా పర్వాలేదు, వచ్చే తరానికైనా లాభం చేకూరుతుందనే ఉద్దేశంతో మనం చేస్తే ఆ యొక్క సంకల్పాన్ని నెరవేర్చిన వాళ్ళమైతే ఈ యొక్క కడప స్టీల్ ఒకవేళ సాధిస్తే ఏదైతే జమ్మలమడుగు మరియు ప్రొద్దుటూరు మధ్య ఉన్న 20 కిలోమీటర్ల గ్యాప్ను అది జంట నగరాలుగా మారే అవకాశం కూడా ఉంది. మరియు ప్రొద్దుటూరు కడప కూడా ఒక జంట నగరాలుగా మారి ఈ యొక్క కడప నుంచి జమ్మలమడుగు ఒక మంచి భవిష్యత్తు ఉందని ఈ సభాముఖంగా నేను నా యొక్క సలహాలు ఈ కమిటీకి ఇవ్వదలిచాను. నా పేరు షేక్ సలీం, ఎంపీజే స్టేట్ సెక్రటరీని. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.